మీరు మళ్ళీ కలిసారా? కలిసి మళ్ళీ అడిగే ప్రయత్నం.
కలిసాం, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాక మళ్ళీ కలిసాం, న్యాయం చేస్తామంటారు, చేయరు.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు ఉన్నా చేద్దాం, నిజానం చేద్దాం, నిజానం చేద్దాం అంటారు.
హ్మ్.
ఇప్పటికీ అన్ మా అన్న ఆగస్టు ఫస్ట్ తారీఖు రోజు చనిపోతే ఇప్పటికి పది నెలలు అవుతుంది.
హ్మ్.
పది నెలల్లో ప్రజాపాలన వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఎవరు పట్టించుకున్న నాదుడే లేరు. అందరు ఎమ్మెల్యేలను కలిసినాం. ఉమ్మడి మామనాలో ఉన్న జిమ్ ఎమ్మెల్యే కుచుకుల రాజేష్ రెడ్డి, మేఘారెడ్డి, ఇక్కడ అచ్చంపేట ఎమ్మెల్యే ఆయన నుడిక కలిసినాం. మంత్రిని కాదని మేమేం చేయలేమని చెప్తున్నారు.
హ్మ్. మంత్రి ఏమంటున్నాడు?
మంత్రి ఏమంటాడంటే హంతకు చేసిన నిందితులని ఇంటికి తీసుకొచ్చి రాజీపడమని చెప్పే స్థితి అయింది.
రాజీ పడడం అంటే ఏమంటున్నారు వాళ్ళు?
మీ అన్నకు అదే చనిపోయిన భార్యకు అంతో ఇంత కట్టిస్తారు, ఇంతటితో కేసులు ఉండని వాళ్ళు అంటే ఎంతో అంత రెండు ఎకరాల మూడు ఎకరాల అట్లా అంతో ఇంత మాట్లాడదాం చేద్దామంటారు తప్ప వాళ్ళని హంతకులు నిందితులకు పంపించారు.
ఎంత ఎంత కట్టిస్తా అన్నారు? హ్మ్.
మా ఊరిలో ఏమన్నారు, ఇవన్నీ కావాలంటే ఊరు సామరస్యంగా ఉండాలి అన్ని చేయాలంటే ఫస్ట్ హంత హత్య చేసిన నిందితులు జైలుకోవాలని మా ఊరు పెద్దలు అన్నారు.
హ్మ్.
దానికి పలకడు మెదలడు, సైలెంట్గా ఉంటాడు, ఇటు ఇట్లా అంటే తలకాయ ఊపుతాడు. అంతసేపు ఉన్నా కానీ ఇప్పటివరకు యాక్షన్ లేదన్నా.
హ్మ్. ఓకే.
వాళ్ళ కృష్ణారావు కొడుకు స్వయంగా పోయి కలిసి వచ్చినాం, అపాయింట్మెంట్ తీసుకొని పోయి కలిసి వచ్చినాం.
హ్మ్. ఏమన్నాడు ఆయన?
చేస్తాం చూద్దాం అని చెప్పిండు.
ఎప్పుడు?
చెప్పినాం, ఇది ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఉంటుంది.
ఎప్పుడు కలిసారు మీరు? ఓకే.
కలిసి వచ్చినాం కలిసి వచ్చినాం ఎలక్షన్స్ ముందర కూడా పోయినాం పోయినాం ఆయన ప్రచారానికి వచ్చినప్పుడు కూడా కలిసినాం.
హ్మ్.
ఇట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు, నీ కింద కృష్ణారావు కింద ఉన్న పిఏనే మొత్తం చేపిస్తున్నాడు. ఆలయ కమిటీ చైర్మన్ ఉంటాడు చిన్నగార్పంలో, ఆలయ కమిటీ చైర్మన్ శ్రీనివాసులు, వీళ్ళందరూ కుమ్మువి, మండల నాయకులు అందరూ కుమ్ముడి ఒక కుల రాజకీయాన్ని తీసుకొచ్చి వాళ్ళు డబ్బులకు అమ్ముడు పోయి మాకు అన్యాయం చేస్తున్నారు ఇప్పటికీ.
హ్మ్. మొన్న మరి ప్రెస్ మీట్లో మీకేం సం- నాకేం సంబంధం లేదా కేసు గురించి అన్నాడు కదా.
అదే అంటున్నా, అక్రమ సంబంధం అని అప్పుడు తన అవసరం కోసం సచివాలయం పిలిపించుకొని ప్రెస్ మీట్ పెట్టిన వ్యక్తి ఈరోజు అక్రమ సంబంధం అని అంటున్నాడు.
హ్మ్.
అదే ఎఫ్ఐఆర్ కాపీ ఉంది కదా, అదే ఎఫ్ఐఆర్ కాపీ, ఇదే ఎఫ్ఐఆర్ కాపీ, ఆ రోజు చదివింది ఉడికి ఇదే ఎఫ్ఐఆర్ కాపీ.
హ్మ్. ఏదో. హ్మ్.
మరి ఆ రోజు కనిపించలేదు ఆయనకు?
హ్మ్.
ఒక నిమిషం అని డిబేట్లో ఒక నిమిషం చదువుతా అని చూపిస్తున్నాడు. అదే ఇదే ఎఫ్ఐఆర్ కాపీ కదా ఆ రోజు చూపించింది ఉడక మేము, మళ్ళీ ఆ రోజు కనిపించలేదు ఆ మంత్రికి?
ఓకే.
ఈరోజు ఛార్జ్షీట్ వేసిరు, ఒకటి మీద అక్రమ కేసు అయిందని ఈ రోజు చెప్తున్నాడు. ఆ రోజు ఎఫ్ఐఆర్ కనిపించలేదా?
హ్మ్.
ఆ రోజు కనిపించింది. తన అవసరం కోసం ఇంతకన్నా దిగజారుతాడు.
హ్మ్.
శవరాజకీయాలు చేసేది ఫస్ట్ జూపల్లి.
హ్మ్.
జూపల్లి మా అన్నను వాడుకొని ఇంత ఒక స్థానానికి వచ్చిండు. ఇప్పుడు మా అన్న వల్లనే గెలిచిండు.
ఓకే. మీ అన్న వల్లనే గెలిచిండు ఆయన. హ్మ్.
ఫిఫ్టీ పర్సెంట్ వందకు నూరు నూరు శాతానికి యాభై శాతం మా అన్న వల్లనే.
హ్మ్.
ఈయన ఈరోజు మంత్రి ఉన్నాడంటే యాభై శాతం మా అన్న వల్లనే.